నన్ను దూరం చేస్తున్నావు అన్నారు చిరుకోపంతో. నాకు కుటుంబపరమైన సాన్నిహిత్యం ఉండటం.
తాజాగా ఒక ప్రముఖ ఛానల్ ఇంటర్వ్యూలో పాల్గొన్న మెగాస్టార్ chiranjeevi గారు తన కోడలు upasana, మనవరాలు klinkaara గురించి పలు ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు. chiranjeevi గారు చేసిన వ్యాఖ్యలు ప్రస్తుతం సోషల్ మీడియాలో తెగ వైరల్ గా మారాయి. తాజాగా గ్లోబల్ స్టార్ ram charan యొక్క మైనపు విగ్రహాన్ని లండన్లోని మేడం టుస్సాడ్ మ్యూజియంలో ఆవిష్కరించిన విషయం తెలిసిందే. ఆవిష్కరణ వేడుకకు ram charan తన తల్లిదండ్రులు, భార్య, కూతురుతో కలిసి వెళ్లాడు. అందుకు సంబంధించిన పలు ఫోటోలు కూడా నెట్టింట్లో తెగ వైరల్ అయ్యాయి. ఇక ఇంటర్వ్యూలో పాల్గొన్న chiranjeevi గారు ram charan యొక్క మైనపు విగ్రహాన్ని గురించి చెప్తూ ఎమోషనల్ అయ్యాడు. మొదటిసారి పంతొమ్మిది వందల ఎనభై మూడులో తన భార్య సురేఖతో కలిసి లండన్లోని మేడం టుస్సాడ్ మ్యూజియాన్ని సందర్శించానని, ఆ మ్యూజియంలో మైనపు విగ్రహంగా ఉండాలంటే ఎంతో అదృష్టం చేసుకుని పుట్టాలని chiranjeevi గారు చెప్పుకొచ్చారు. ఇక తన కుమారుడి మైనపు విగ్రహాన్ని చూసి నా విగ్రహమే ఉన్నట్లు ఆనందం కలిగిందంటూ, చరణ్ విగ్రహాన్ని చూసినప్పుడు నా కళ్ళు చెమర్చాయంటూ చెప్పుకొచ్చారు chiranjeevi గారు. ఇక సురేఖ గారైతే తన కొడుకు విగ్రహాన్ని ఎంతో మురిపెంగా చూస్తూ అలాగే ఉండిపోయిందంటూ chiranjeevi గారు అన్నారు. అంతేకాదు, సురేఖ గారు తనతో మనం వెళ్లిపోతే వాడు ఒక్కడే ఇక్కడ ఒంటరిగా ఉండిపోతాడు, వాడి ఆలనా పాలన ఎవరు చూసుకుంటారండి అని నాతో చెప్పడంతో వాడిని చూసుకునేందుకు ఉపాసనను ఇక్కడే వదిలి వచ్చేయి అంటూ సరదాగా చెప్పానంటూ chiranjeevi గారు తెలియజేశారు. ఇక తన మనవరాలు క్లింకారకు ఇద్దరు నాన్నలు ఎలా పక్క పక్కనే ఉన్నారో అర్థం కాక మేము వద్దన్న ఆగకుండా విగ్రహం వద్దకే పరుగులు తీసిందంటూ మురిసిపోయారు. సురేఖ ఎమోషనల్ గా ఫీల్ అవుతుంటే upasana klinkaara మాత్రం ఎగ్జైట్ గా ఫీల్ అవుతూ నవ్వుతూ ఉన్నారు అంటూ chiranjeevi గారు అక్కడ జరిగిన సందర్భాన్ని వివరించారు.